పుస్తకం పేరు Vamsy ki nachina Kathalu రెండవ భాగం. కథ ఒక విలన్ ఆత్మహత్య. సంకలనం Vamsy. ఒక విలన్ ఆత్మహత్య. వినోదిని. ఎడమ మోకాల మీద కుడి మోకాలు అదింపెట్టి ముడుచుకుంది దేవమణి. పగలంతా ముళ్ళు విరిగిన చెప్పు బురదలో కూరుకుపోయినట్టు నులక మంచంలో ఉంది మాగన్నుగా. మోకాలికి జానడు పైన గాలిపోయిన బంతిని ఒత్తినట్టు ఎవరో ఒత్తుతా ఉంటే అలవాటుగా లేచి కూర్చుంది. రఘురాంరెడ్డి చీకట్లో పోతా కనిపించాడు. కుక్క నోటికి కరసకపోతున్న చెప్పులా ఆ వజాన లేచి ఆ మొయినంగానే అతనెనుకబడి నడిచింది. పగలంతా సాళ్లు సాళ్లుగా దున్నిచ్చుకున్న భూమి చీకటి దుప్పటి కప్పుకుని సొయ్యి లేకుండా నిద్రపోతోంది. సాళ్ల మధ్యనున్న ఆమెను చూస్తూనే నోరో చేతిలో కాళ్ళో వేళ్ళో గోళ్ళో ఇంకేదో ఎక్కడెక్కడ్నుంచో ఆయుధాలు సరున్లాగాడు. నాగలకు మించిన పదును కొనతేరి ఉన్నాయి. తెగబలిసిన ఎద్దుకుక్క కీల్చి పిక్కుతిండం మొదలుపెట్టింది. దేవమణి, రేపొద్దున ఎనిమిదింటికల్లా అందర్నీ తీసుకుని తూర్పు పొలంలో ఉండమన్నాడు మా నాన్న. రేవంత్ రెడ్డి, రఘురాంరెడ్డి కొడుకు. పొద్దున్న చెప్పిపోయావుగాయా, పొద్దుపోయాక ఇంత సీకట్లో పడి మళ్లీ రాకపోతేనే మర్చిపోతావేమో, మళ్లీ గుర్తు చేసిపోదామని వచ్చా. వెన్నెల్లో తొట్టి దగ్గర కూర్చుని అప్పుడే తిన్న ప్లేట్ కడుగుతున్న ఏసుదాయమ్మని చూస్తా చెప్పాడు. అట్నేలయ్యా, చెప్పావుగా, వస్తాన్లే, పోయిరాపో. చీకటి పడింది. ఆడ చీకట్లో నిలబడ్డ మనిషెవరయ్యా? వాడా నా ఫ్రెండ్ భరతరెడ్డిలే. అరికాలలో పుట్టిన వేర్లు చెప్పుల్ని చీల్చుకుని పేడ కళ్లాపు చల్లిన భూమిలోకి మూరెడు ఉక్కు మేకులై దిగబడినట్టు కదల్లేకపోతున్నాడు రేవంత్ రెడ్డి. మొన్న ఎండాకాలం సెలవులకొచ్చి ఏసుదాయమ్మను చూసినప్పట్నుంచి కాళ్లలో మేకులు దిగటమే కాదు, కళ్లలో కోరిక కూడా వరివొకలో నిప్పుగనిక పడినట్లు రగులుకొస్తోంది. పోయా.
Sample complete. Ready to continue?